సీరియస్లీ ఇది నాలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఫీలింగ్, అంటే ఒక విధంగా అంతర్మదనం లాంటిది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి రాజకీయ పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగానే జాలేస్తుంది. ఎందుకంటే నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, దేశంలో దేశంలో పొత్తులను నిర్ణయించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకానొక దశలో దేశంలో రాష్ట్రపతులను కూడా నిర్ణయించాను అని చెప్పే చంద్రబాబు నాయుడు గారు, అండ్ సెంట్రల్ లెవెల్లో కీలకంగా వ్యవహరించి ఎన్డీఏకి కన్వీనర్గా కూడా వ్యవహరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక సినిమా నటుడి కోసం పది సంవత్సరాల్లో రాజకీయ పార్టీ పెట్టిన, పదహారు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న కనీసం రవ్వంతైన ప్రభావం చూపలేని వ్యక్తి, ఇనుమంతైనా తన పార్టీని నిర్మాణం చేసుకోలేనటువంటి వ్యక్తి, రెండు చోట్ల పోటీ చేసి తను స్వయాన ఓడిపోవడమే కాదు, డెబ్బై పైగా నియోజకవర్గాల్లో వాళ్ళ పార్టీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రాని పరిస్థితుల్లో అటువంటి వ్యక్తి ప్రాపకం కోసం, అటువంటి పార్టీ ప్రాపకం కోసం చంద్రబాబు నాయుడు గారు ఇన్ని వేల లక్షల మెట్లు దిగజారిపోవాలా? దిగజారిపోయే పరిస్థితి వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేకి ఎదుర్కోవడం చేత కావట్లేదా? ఎదుర్కొనేకి పవన్ కళ్యాణ్తో పొత్తు అనే మాట తప్ప వేరే ఆలోచనే లేదా? జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే చంద్రబాబుకు వేరే దారి లేదా? Pawan Kalyan party tit for tat అని చెప్పి చిటికెలేసి తొడగొడుతున్నా, చంద్రబాబు మీద పంచులేస్తున్నా, చంద్రబాబును తిడుతూ ఉన్నా, అబ్బే ఇదంతా ఉత్తుత్తే అని చెప్పి సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? నాగబాబు గారు లాంటి వ్యక్తి కూడా న్యూటన్ థర్డ్ లా సిద్ధాంతాలు, న్యూటన్ థర్డ్ లాల గురించి మాట్లాడుతూ ఉంటే అయినా కూడా కుక్కిన పేనుగుల్లానే తెలుగుదేశం పార్టీ ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి, ఇంత దయనీయ పరిస్థితి రాజకీయంగా. వీళ్ళిద్దరూ కలిస్తే ఫలితాలు ఎలా ఉంటాయి, ప్రభుత్వం ఎవరు, నేను దాని జోలికి పోవడం లేదు. అసలు ఇంత దారుణంగా పవన్ కళ్యాణ్ దగ్గర దిగజారిపోయే పరిస్థితి వచ్చినా కూడా అలాగే చూస్తూ ఉండాలా? అసలు పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చంద్రబాబుని రెస్పెక్ట్ చేసేటి ఒక పోస్ట్ కానీ ఒక మాట కానీ ఎక్కడైనా కనిపిస్తుందా, వినిపిస్తుందా ఎక్కడైనా?
ఇంత దారుణమైన పరిస్థితుల్లోకి చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయి ఉంటే, కొన్ని వేల మెట్లు దిగజారిపోతూ ఉంటే రోజు రోజుకు నిజంగానే నా ఇంటర్నల్ ఫీలింగ్ నాకు జాలిస్తుంది. ఎందుకు ఇటువంటి పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి ఏంటి? బలమైన మీడియా ఉంది, ఆర్థిక వనరులు ఉన్నాయి, నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉంది. ఇవేవి తన రాజకీయ అనుభవం కంటే ఒక నాలుగేళ్ళు పెద్దవాడైన జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టడం కోసం సరిపోవడం లేదా? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే ఆ వ్యూహం తప్ప జగన్ ఎదుర్కోవడానికి ఇంకా వేరే వ్యూహం ఏమీ లేదా? సొంతంగా మీరంతకు మీరు ఇన్ని దశాబ్దాలలో ఆ పార్టీ కోసం కాన్స్టెంట్గా ఇంత ఓటు బ్యాంకును కూడా మీరు ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయారా? మీరు ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టడానికి ఉపయోగపడదా? ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని చెప్పి పదే పదే చెప్పే మీరు ఆ వ్యతిరేకత ప్లస్ మీకున్నటువంటి స్టాండర్డ్ ఓటు బ్యాంకును ఆ రెండింటిని ఆధారంగా చేసుకుని అధికారంలోకి రాలేరా? పవన్ కళ్యాణ్తో నిజంగానే పోటీ పడే పరిస్థితి వస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ఆ వ్యతిరేక ఓటు పొందే విషయంలో పవన్ కళ్యాణ్ నామమాత్రంగానే కార్నర్ చేసి మీరు ప్రభుత్వ వ్యతిరేక ఓటు మెజారిటీగా మీ అకౌంట్లు వేసుకునే లీడర్షిప్ కూడా మీ దగ్గర లేదా? ఆ స్టామినా కూడా లేదా? ఇంత దారుణంగానా ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక జనసేన వాళ్ళ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు తిడుతూనే ఉన్నారే. తిట్టినా పర్లేదు అలాగే ఉండండి అని చెప్పి సంకేతాలు దేనికి పంపిస్తున్నారు? పవన్ కళ్యాణ్ నిన్న టిట్ ఫర్ టాట్ లెక్కన రెండు నియోజకవర్గాలు ప్రకటించాము అని చెప్పి చెబుతూ ఉన్నా, నాగబాబు న్యూటన్ థర్డ్ లా గురించి మాట్లాడుతూ ఉన్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు ఏమీ మాట్లాడకండి, పై స్థాయిలో మేము చూసుకుంటాము అనే సంకేతాలు చంద్రబాబు వాళ్ళ నాయకులకు పంపించడం ఏంటి? ఇంత దయనీయ పరిస్థితి ఏంటి? ఇవన్నీ చూసిన తర్వాత నిజంగానే నాకు జాలేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ దయనీయతను చూసి, జారుడు మెట్ల కంటే వేగంగా దిగజారిపోతున్నటువంటి ఆ పరిస్థితిని చూసి, కనీసం కెపాబిలిటీ కూడా లేనటువంటి ఒక నటుడి ఒక నటుడి మీద ఆధారపడి రాజకీయాలు చేసే స్థాయికి వెళ్ళిపోవడం నిజంగానే చంద్రబాబు నాయుడు గారిని చూసి జాలేస్తుంది నాకు.